మీరెప్పుడైనా 17 లక్షల్లోనే Vijayawada దగ్గర ప్రైమ్ లొకేషన్లో బిల్డింగ్ కొనుగోలు చేసే అవకాశాన్ని ఊహించారా? అది కూడా East Facing South Road, 336 square yard ల్యాండ్తో. ఇది సాధారణ ప్రాపర్టీ కాదు, ఇది bank auction property. కానీ ఈ అవకాశం అందరికీ దొరకదు. ఈ ప్రాపర్టీ Vijayawada Vuyyuru Katuru village లో హరిజనవాడకి చాలా దగ్గరగా ఉంది. ప్లాట్ సైజ్ చూసుకున్నట్లయితే 336 స్క్వేర్ యార్డ్ ల్యాండ్ తో East Facing సౌత్ రోడ్డుతో ప్రీమియం ఫ్రంటేజ్. ప్రైస్ చూసుకుంటే, అంటే ఈ ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ కేవలం 17.5 లక్షల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. మరి ఈ బిల్డింగ్ వయసు 5 నుంచి 10 సంవత్సరాలు కన్స్ట్రక్షన్ బిల్డింగ్. చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా అయితే ఇవ్వడం జరిగింది. స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి building structure. Bank auction property కాబట్టి మార్కెట్ రేటు కన్నా చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెద్ద రెంటల్ ఇన్కమ్ లేదా రీసేల్ ప్రాపర్టీ పొందే గోల్డెన్ ఛాన్స్ ఇది. ఈ ప్రాపర్టీ ఎందుకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చాలా మంది అడుగుతున్నారు. దానికి రీజన్ ఏమిటంటే location potential plus low price, low reserve price plus auction transparency. కానీ ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేటు దగ్గర పడుతుంది. లాస్ట్ డేట్ కొరకు మీకు ఈ ఆక్షన్ లో ఎలా పార్టిసిపేట్ అవ్వాలో పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. Siva Properties bank auction properties ని క్లియర్ చెక్ చేసి మాత్రమే మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ ఛాన్స్ మిస్ చేస్తే మళ్ళీ ఇదే ప్రైస్.